మురుగునీటి శుద్ధిలో కీలకమైన సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల ఆధునికీకరణ పనులు విజయవాడలో వేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే రామలింగేశ్వర నగర్లో యూనిడో ప్రాజెక్టు ద్వారా ఓ ప్లాంట్ పూర్తి కాగా నూతనంగా మరో ప్లాంట్ నిర్మిస్తున్నారు. మిగతా ప్లాంట్ల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి.
గతంలో విజయవాడలో నిర్మించిన సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల కారణంగా ఆ పరిసర ప్రాంతాల్లో భూగర్భ జలాలు కలుషితమయ్యాయి. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్లలోని నీరు భూమిలోకి ఇంకడం వల్ల ఆయా కాలనీల్లోని నీరు కనీసం వాడుకోవడానికి పనికిరాకుండా పోతోంది. ఈ పరిస్థితి దృష్ట్యా కూటమి ప్రభుత్వం సీవేజీ ప్లాంట్ల ఆధునికీకరణకు శ్రీకారం చుట్టింది. ఐక్యరాజ్య సమితి అనుబంధ విభాగమైన United Nations Industrial Development Organisation U N I D O, V M C సంయుక్తంగా రామలింగేశ్వర నగర్లోని ఇరవై ఎంఎల్డీ సామర్థ్యం ఉన్న ఎస్టీపీని ఆధునీకరించారు. మిగతా వాటిని కొత్తగా అదే సాంకేతికతతో నిర్మిస్తున్నారు. ఈ ప్లాంట్లు పూర్తి చేయడంతో పాటు భూగర్భ జలాలు కలుషితం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని స్థానికులు చెబుతున్నారు.
ఈ ట్రీట్మెంట్ వాటర్ వల్ల ఈ రామలింగేశ్వర నగర్ కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకానికి ఇప్పుడే కాదండి, కనీసం పది పన్నెండు సంవత్సరాల నుంచి ఆ పాత ప్లాంట్ ఉండా కాడి నుంచి కూడా భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయినాయి. మూడు వందల యాభై అడుగులు వెళ్ళినా మూడు వందల యాభై అడుగుల నీళ్లు పైకి వచ్చేటప్పటికి సబ్బు నీళ్లులాగా, ఒక నురుగు నీళ్లులాగా వాసన నీళ్ళ వాస్తవం అనేది ఇవాళ పరిపాటి అయిపోయింది. ఆధునీకరణ ఇదంతా చేస్తా ఉన్నారు, ఎన్నో వేల కోట్లు శాంక్షన్ చేసే ఉన్నారు. పని పూర్తిగా జరిగితే సంతోషం.
ఇక్కడ స్థానికంగా రామలింగేశ్వరంలో నివసిస్తున్నామండి. ఇక్కడ ఇప్పుడు ఎస్టీపీ ప్లాంట్ వల్ల భూగర్భ జలాలు చాలా పాడైపోయినాయండి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉన్నాయండి. ఒళ్ళు దురదలు కానీ దురదలు కానీ కొంచెం ఆరోగ్యంగా ఊపిరితిత్తులు కానీ ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. కొంచెం ఇబ్బంది కూడా పడుతున్నారండి జనం. బోరు వాటర్ కూడా చాలా పాడైపోయి బోరు వాటర్ అసలు తాగదు కావట్లేదండి. దానివల్ల మున్సిపాలిటీ వాటర్ తాగాల్సి వస్తుంది. దీనివల్ల బోర్లు అన్నీ కూడా ఎవరు కూడా ఆన్ చేయట్లేదండి. కూటమి ప్రభుత్వం ఆధునీకరణ చేస్తున్నారు కాబట్టి దీనివల్ల ఈ సమస్యలు తీరతాయి అనుకుంటున్నామండి.
ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం కోసం అమృత్ పథకంలో భాగంగా ప్రభుత్వం ఎనభై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించింది. ఈ నిధులతో రామలింగేశ్వరనగర్, సింగ్నగర్, జక్కంపూడిలోని సీవేజ్ ప్లాంట్ల ఆధునికీకరణ పనులు, నూతన ప్లాంట్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీంతో పాటు ఆటోనగర్లో నూతన ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి అదనంగా మరో నలభై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు కేటాయించారు. ఎన్జీటీ నిబంధనలకు అనుగుణంగా ఈ ఎస్టీపీలను నిర్మిస్తున్నారు. కొత్త సాంకేతికతతో నిర్మిస్తున్న ఈ ఎస్టీపీల వల్ల దుర్వాసన రాకుండా ఉండడంతో పాటు భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఉంటాయి. ఈ పర్యావరణహిత ప్రాజెక్టులకు ఆర్థిక సాయం చేసేందుకు యుఎన్ఐడిఓ బృందం గతంలో విజయవాడలో పర్యటించి రామలింగేశ్వరనగర్ ఎస్టీపీకి ఆర్థిక సాయం చేసేందుకు అంగీకరించింది. అందులో భాగంగానే పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అందించింది.
అండర్ గ్రౌండ్లోకి వేస్ట్ వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. దానివల్ల వాటర్ చాలా వరకు బోరు వాటర్ పాడైపోయింది. బోరు వాటర్ ఎప్పుడన్నా వేసినా ఒక పది నిమిషాలు వేసినా కూడా వాటర్ బాగా స్మెల్ వచ్చేస్తుంది, బోరు వాటర్ స్మెల్ వచ్చేస్తుంది. దానివల్ల ట్యాంకులోకి వెళ్ళినా కూడా ట్యాంక్ ఈ రోజు కడిగినా కూడా రేపు మళ్ళీ మామూలు యథావిధంగానే ఉంటుంది ట్యాంక్.
దానివల్ల మేము దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలని, ఎస్టీపీని అధికరణ చేయాలని కోరుకుంటున్నాం.
బోర్ వాటర్ ఎట్లా ఉంటాయంటే పురుగులు పట్టడం కానీ, తుప్పు పట్టడం కానీ, వాటర్ తాగ అసలు స్మెల్ రావటం కానీ చాలా దారుణంగా ఉండిద్దండి. దీనికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే ఎస్టీపీ ప్లాంట్ అనేది మన రామలింగేశ్వర నగర్ ఏరియాలో ఉండటం వల్ల కొన్ని చేంజెస్ చేస్తే మాకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి.
మొత్తం నాలుగు నెలల్లో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఇది పూర్తయితే ఇక్కడ భూగర్భ జలాలు కూడా మరి మంచినీటి లెవెల్స్ చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రాంతం కాలుష్యంతో నిండిపోయింది. మరి ఇది పూర్తయిన తర్వాత ఇక్కడ బోర్ వాటర్ లెవెల్స్ మంచిగా వస్తాయి. డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మరి ఎయిర్ పొల్యూషన్ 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 అయిపోయి ఉంది. మరి ఇవన్నీ కూడా ఎంతో మేలు జరుగుతుందని ఈ ప్రాంత ప్రజలు మమ్మల్ని అభినందిస్తున్నారు.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దృష్టి సారించిన ఈ ఆధునీకరణ పనులు పూర్తయితే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్వచ్ఛమైన నీరు అందేందుకు అవకాశం లభిస్తుంది. అదేవిధంగా శుద్ధి చేసే క్రమంలో, ఈ మురుగునీరు శుద్ధి చేసే క్రమంలో కూడా నూతన సాంకేతికతను ఉపయోగించుకునే దానికి అవకాశం లభిస్తుంది. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.